ఎప్పుడైనా వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు అంతం అయిపోవాలి, వాళ్ళని చెప్పులు చుక్కొట్టాలి, వాళ్ళని రాళ్లతో కొట్టాలని ఎప్పుడైనా మాట్లాడితే అసలు ఊరుకుంటాం మనం?
అవును. లేదు. అదే కదా!
ఈ పాటికి పేపర్లన్నీ పుంకాను పుంకాను కథనాలు రాసేది.
అంటే ఒకప్పుడు వైఎస్ వర్సెస్ చంద్రబాబు ఉన్నప్పుడు కూడా ఈ స్థాయి వ్యాఖ్యలు ఈ స్థాయి జరగలేదు కదా అంటున్నాను.
అప్పట్లో 1-2 పదాలు, అది కూడా బూతు కాదు, కానీ దాంట్లో బూతులాగారు.
బూతుగా. అదే.
ఏది, మీ అమ్మ కడుపులో నుంచి బయటికి ఎందుకు వచ్చానా అని బాధపడతావు చంద్రబాబు అంటే అందులో బూతు ఏం లేదు, అంటే ఎందుకు పుట్టానా అని బాధపడతావు అనే పదానికి అంటే మీ నాన్నగారు ఉన్నారా, మీ అమ్మ మొగుడు ఉన్నాడా అన్నటువంటి తరహాలో మాట్లాడిన దానికే రచ్చరచ్చ చేశారు.
అసెంబ్లీలో. అదే. అదే. దానికి ఆయన కొంచెం డ్రామాటికల్‌గా మాట్లాడారు. ఆ! తేడా ఉంటదిగా. అవును. చేశారు.
అట్లాంటిది ఇవాళ రోజున పుచ్చుకుని ఈ తరహా భాష ఏంటి, ఆ సంస్కారం ఏంటి?
హ్మ్.
ఒకటి ఒక కొడాలి నానినో, ఒక చింతమనేని ప్రభాకరు ఇట్లాంటివి సరే వాళ్ళు ఏదో డౌన్ గ్రేడ్ లీడర్లే, సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ లీడర్లే అనుకుంటే, ఇక్కడ అసలు మెయినోడే ఇట్లా మాట్లాడుతూ ఉంటే పవన్ కళ్యాణ్కి అసలు ఆయనైతే ఆగట్లేదు, ఆవేశంతో ఊగిపోతున్నారు, అర్థం పర్థం లేని కంపారిజన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. కింది స్థాయి నాయకులు కాబట్టి. హ్మ్. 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 అవును. ఊగిపోతున్నారు. హ్మ్. హ్మ్.
కంపారిజన్ కూడా ఒక అర్థం ఉండాలి.
హ్మ్.
ఒక కంపారిజన్కి అర్థం పర్థం లేని కంపారిజన్లు తీసుకుని వస్తారనమాట ఆయన.
హ్మ్.
ఏది jaganకి సెక్యూరిటీ, ఏది రాయి గీక్కున్నాడు తనకి తనే అనేటువంటిది, రాయి తనకి తనే గీక్కున్నాడట, పక్కనోడికి కన్ను తనకి తనే పొడుచుకున్నాడట.
అదే కదా! హ్మ్.
ఈ ఇట్లాగ మాట్లాడేటటువంటి భాష నేను ఎక్కడ చూడలేదు.
అదే మరి. హ్మ్.
ముందు చంద్రబాబు నాయుడు మీద అటెంప్ట్ జరిగినా, లేకపోతే ఎన్టీ రామారావు మీద అటెంప్ట్ జరిగినా ఏమైనా సరే ఆ టైంలో హుందాగా ప్రవర్తించేవాళ్ళు. రాజకీయ హుందాతనాన్ని పూర్తిగా దిగజార్చడం అనేది మొట్టమొదటిసారి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ స్టార్ వార్సే.
హ్మ్.
అంత పెద్ద తలకాయల నోట్లో నుంచి అట్లాంటి భాష, అట్లాంటి మాట, అట్లాంటి యాస ఆశించలేదు.
చంద్రబాబు గారు మాట్లాడిన మాటలు jagan రాళ్లతో కొట్టండి తమ్ముళ్ళు అని జనరల్‌గా మాట్లాడిన.